అంజలికి బ్లడ్ దొరకకుండా ఉండడం కోసం, తన బతకకుండా ఉండడం కోసం అని చెప్పి మనోహరి విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. మరోవైపు అమర్ రాథోడ్తో, రాథోడ్ నాతో రా పనుందని చెప్పి అమర్ రాథోడ్ని బయటకు తీసుకుని వెళ్తాడు. దాంతో మనోహరి రణవీర్కి ఫోన్ చేసి, రణవీర్ అమర్ అర్జెంటుగా రాథోడ్ని తీసుకుని ఎక్కడికో వెళ్తున్నాడు, ఎక్కడికి వెళ్తున్నాడో తెలుసుకో, వాళ్ళని ఫాలో అవ్వు అని చెప్పి ఇక్కడ అంజలి సంగతి నేను చూసుకుంటానని చెప్పి మనోహరి చెప్పడంతో అలాగే అని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత అమర్ రాథోడ్ని ఒక చోటుకి తీసుకుని వెళ్తాడు. ఏంటి సార్ ఇక్కడికి తీసుకొచ్చారేంటి అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటే అప్పుడు అమర్ రణవీర్ భార్య ఎవరో తెలుసుకోవడానికి అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. రణవీర్ భార్య ఎవరో మనకి ఎలా తెలుస్తుంది సార్, తను ఇక్కడుందా అని చెప్పి రాథోడ్ అడుగుతూ ఉంటే ఒకసారి అటు చూడు రాథోడ్ అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. రా రణవీర్ దగ్గర పనిచేస్తున్న లాయర్ కనిపిస్తాడు. ఆ లాయర్ని చూసావు కదా, అతను రణవీర్ దగ్గర పనిచేస్తాడు. రణవీర్ భార్య ఎవరో కూడా ఖచ్చితంగా అతనికి తెలుసు. రణవీర్ భార్య రణవీర్కి కాంటాక్ట్లోనే ఉంది. ఇప్పుడు అంజుకి బ్లడ్ ఇవ్వగలిగేది వాళ్ళిద్దరిలో ఒకరే. ఖచ్చితంగా అంజు పేరెంట్స్ ఇద్దరిలో ఒకరికి తన బ్లడ్ గ్రూప్ మ్యాచ్ అవుతుంది. అందుకే ఆ లాయర్ ద్వారా ఇప్పుడే రణవీర్ భార్య ఎవరో తెలుసుకోవాలని అనుకుంటున్నాను అని చెప్పి అమర్ తన టీంకి ఫోన్ చేసి ఇప్పుడు అతన్ని కిడ్నాప్ చేయండి అని చెప్పి అంటూ ఉంటే అమర్ మనుషులు వచ్చి రణవీర్ దగ్గర పనిచేస్తున్న లాయర్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోతారు. ఇక తర్వాత అమర్ సీక్రెట్ కెమెరా ద్వారా మొత్తం కూడా ఫోన్లో చూస్తూ ఉంటాడు. లాయర్ని అమర్ మనుషులు ఒక చోటుకి తీసుకుని వెళ్తారు. అతని మొహం మీద ముసుగు వేసి తీసుకుని వెళ్ళడంతో, రే ఎవర్రా మీరు, ఎక్కడికి తీసుకొచ్చారు నన్ను, ఎందుకు నన్ను కిడ్నాప్ చేశారు, వదిలేయండి అని చెప్పి లాయర్ అరుస్తూ ఉంటాడు. ఏయ్ అరవకు, మాకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇచ్చినంత వరకు నువ్వు సేఫ్గానే ఉంటావు, లేకపోతే నిన్ను ప్రాణాలతో విడిచిపెట్టాం అని చెప్పి వాళ్ళు లాయర్ని బెదిరిస్తూ ఉంటారు. మరోవైపు రణవీర్ అమర్ని ఫాలో అవ్వడం కోసం అని చెప్పి కొంత దూరం ఫాలో అవుతాడు. అలా కొంత దూరం వచ్చేసరికి అమర్ వాళ్ళ కారు మిస్ అవ్వడంతో, చా వీళ్ళు మిస్ అయిపోయారు, ఎక్కడికి వెళ్ళారో ఏంటో అని చెప్పి రణవీర్ అనుకుంటాడు. మరోవైపు లాయర్ని అమర్ మనుషులు, నువ్వు రణవీర్ దగ్గర పనిచేస్తావు కదా, అతని భార్య ఎవరో నువ్వు మాతో చెప్పాలి అని అంటూ ఉంటే, లేదు నాకు తెలీదు అని చెప్పి లాయర్ అంటూ ఉంటాడు. మర్యాదగా నిజం చెప్తావా లేదా, చెప్పకపోతే మా చేతుల్లో ప్రాణాలు పోతాయి అని చెప్పి అమర్ మనుషులు లాయర్ని కొడుతూ ఉంటారు. ఇక దాంతో ఆ లాయర్, వద్దు నన్ను కొట్టొద్దు, నన్ను ఏం చేయొద్దు, నేను చెప్పేస్తాను అని అంటూ ఉంటే అప్పుడు చెప్పు అని వాళ్ళు అంటూ ఉంటారు. అప్పుడు లాయర్ జరిగింది అమర్ మనుషులకు చెబుతూ ఉంటాడు. మనోహరి అని ఒక అమ్మాయి పదేళ్ల క్రితం కోల్కతాకి వచ్చింది.
మా సార్ రణవీర్ కారు కింద తను పడడంతో రణవీర్ తనకి ట్రీట్మెంట్ చేశాడు. ఆ తర్వాత ఆ అమ్మాయి అనాథ అని తెలుసుకున్నాడు. తనని చూసి జాలిపడి మొదటి చూపులోనే ప్రేమలో పడిపోవడంతో మనోహరిని గుడిలో పెద్దలను కూడా ఎదిరించి పెళ్లి చేసుకున్నాడు. ఆ తర్వాత సంవత్సరం పాటు వాళ్ళిద్దరూ సంతోషంగానే ఉన్నారు. తర్వాత వాళ్ళకొక పాప జన్మించింది. పాప పుట్టేసరికి రణవీర్ ప్రవర్తనలో చాలా మార్పు వచ్చింది. జల్సాలకు అలవాటు పడి ఆస్తి అంతా పోగొట్టడం మొదలుపెట్టాడు. కాబట్టి రణవీర్ తండ్రి ఆస్తి రణవీర్కి దక్కితే అంతా కూడా కరిగిపోతుందని భావించి రణవీర్ కూతురు మీద ఆస్తి మొత్తం కూడా రాసేశాడు. అలా వీలునామాలో రణవీర్ కూతురు పేరు మీద ఆస్తి మొత్తం రాసిన తర్వాత మనోహరి సడన్గా చెప్ప పెట్టకుండా పాపం తీసుకుని ఇంటి నుండి వెళ్ళిపోయింది అని చెప్పి జరిగింది మొత్తం కూడా లాయర్ చెబుతూ ఉంటాడు. ఇక ఇదంతా కూడా అమర్ వింటూ ఉంటాడు. అదే ఆ రణవీర్ వైఫ్ ఎవరో మర్యాదగా నిజం చెప్పు, తన ఫోటో ఉంటే చూయించు అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఇక దాంతో మనోహరి ఫోటో నా దగ్గర లేదు అని లాయర్ అంటూ ఉంటే అయితే నిన్ను పైకి పంపించేయాల్సిందే అని చెప్పి వాళ్ళు కత్తి తీస్తారు. దాంతో ఆ లాయర్ భయపడిపోయి వద్దు, నన్ను చంపొద్దు, మనోహరి అంటే ఎవరో కాదు లెఫ్టినెంట్ అమరేంద్ర గారి ఇంట్లో ఉంటున్నావిడే అని చెప్పి ఆ లాయర్ నిజం చెప్పేయడంతో అప్పుడు అమర్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. సార్ చూసారా సార్, ఇన్ని రోజులు మన ఇంట్లో ఉంటూ ఎన్ని నాటకాలు ఆడిందో, ఎప్పటికప్పుడు మన ఇంట్లో జరుగుతున్న విషయాల గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చేది మనోహరి అనమాట అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అమర్, రాథోడ్ ఇదంతా ఆలోచించడానికి ఇప్పుడు టైం కాదు, మనోహరి సంగతి తర్వాత చూడొచ్చు. రణవీర్ బ్లడ్ గ్రూప్ అంజుకి మ్యాచ్ అవ్వడం లేదంటే ఖచ్చితంగా మనోహరిది మ్యాచ్ అవుతుంది. అర్జెంటుగా వెళ్ళి మనోహరి బ్లడ్ అంజుకి ఇప్పించి అంజు ప్రాణాలు కాపాడాలి అని చెప్పి అమర్ రాథోడ్ ఇద్దరు బయలుదేరి హాస్పిటల్కి వస్తూ ఉంటారు. మరోవైపు బాగి పిల్లలు వీళ్ళందరూ కూడా అంజు కండిషన్ చూసి ఎంతగానో బాధపడిపోతూ ఉంటారు. గుప్తా ఆరు కోసం వెతుకుతూ, బాలిక బాలిక నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, నువ్వు ఏ రూపాన ఉన్నా కూడా అర్జెంటుగా నా కళ్ళ ముందుకు రా అని చెప్పి అంటూ ఉంటే ఆరు చిలక రూపంలో గుప్తా దగ్గరికి వస్తుంది. గుప్తా గారు గుప్తా గారు మీరు నన్ను తీసుకెళ్ళిపోవడానికి వచ్చారు కదా అని చెప్పి ఆరు అంటూ ఉంటే, లేదు నేను నిన్ను తీసుకువెళ్ళడానికి రాలేదు, మా ప్రభువుల వారు ఒక పని అప్పగించారు, ఆ పని పూర్తి చేయడానికి వచ్చాను, కానీ ఆ పని ఏమిటన్నది నాకు కూడా ఇంకా అవగతం అవ్వడం లేదు అని చెప్పి గుప్తా అంటూ ఉంటే అప్పుడు ఆరు గుప్తా ముందుకి మామూలుగా మారిపోతుంది. చూసారా గుప్తా గారు, నా కూతురు అంజుని చూసారా, తనని అలా చూస్తూ ఉంటే నా గుండె తరుక్కుపోతుంది. ఈ దృశ్యం చూడ్డానికైనా నేను ఇంకా ఆత్మగా భూలోకంలోనే ఉంటున్నాను అని చెప్పి ఆరు ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. దయచేసి నా కూతురు అంజు బతకడానికి మీరే నాకు ఒక మార్గం చూపించాలి ప్లీజ్ అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గుప్తా, బాలిక నువ్వు ఏడుస్తూ ఉంటే నా కళ్ళ వెంట కూడా నీళ్ళు వస్తున్నాయి, దయచేసి నువ్వు ఏడవద్దు, నీ కూతురు బతకడానికి ఖచ్చితంగా నేను మార్గం చెప్తాను. ఆ అమ్మవారిని పూజించినట్లయితే ఖచ్చితంగా నీ కూతురు ప్రాణాలు నిలబడతాయి. వెంటనే నీ సోదరికి అమ్మవారి దీక్ష చేపట్టమని చెప్పు అని గుప్తా అంటూ ఉంటారు. దాంతో ఆరు, గుప్తా గారు ఇప్పుడు నాన్నతో పాటు పిల్లలు వీళ్ళంతా కూడా బాగీ దగ్గరే ఉన్నారు, నేను వెళ్ళి వాళ్ళతో మాట్లాడితే అందరికీ నా మీద డౌట్ వస్తుంది అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. సరే బాలిక, అలా అయితే నేనే వాళ్ళ దగ్గరికి వెళ్తాను, దీక్ష చేపట్టమని చెప్తాను అని గుప్తా సాధువులాగా బాగి దగ్గరికి వస్తాడు. ఏం తల్లి, నీ కూతురు ప్రాణాలతో కొట్టుమిట్టాడుతుందని బాధపడుతున్నావా? చింతించకు, ఖచ్చితంగా ఆ భవానీ మాత మీ చెంతే ఉంటుంది, మీ పాప ప్రాణాలు కాపాడుతుంది. వెంటనే నువ్వు అమ్మవారి దీక్ష చేపట్టు, అప్పుడు ఖచ్చితంగా శుభమే జరుగుతుంది అని చెప్పి గుప్తా స్వామీజీ వేషంలో వచ్చి బాగికి చెప్పడంతో వెంటనే బాగి, నాన్న అంజు కోసం నేను అమ్మవారి దీక్ష చేయాలనుకుంటున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. చాలా సంతోషం తల్లి, నా మనవరాలి కోసం నేను కూడా దీక్ష చేస్తాను అని రామ్మూర్తి అంటూ ఉంటాడు. మేం కూడా చేస్తాం మిస్ అమ్మ, అంజు బతకాలి అని చెప్పి పిల్లలు అంటూ ఉంటారు. ఇంతలో అమర్ రాథోడ్ వీళ్ళిద్దరూ కూడా హాస్పిటల్కి వస్తారు. మనోహరి ఎక్కడ అని చెప్పి బాగిని అడుగుతూ ఉంటే ఇప్పటి వరకు ఇక్కడే ఉండాలండి అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. మనోహరి ఫోన్ చేసి అమర్ పిలుస్తూ ఉంటాడు. ఏంటి అమర్, ఎందుకు అర్జెంటుగా రమ్మని చెప్పావని అంటూ ఉంటే నీది ఏ బ్లడ్ గ్రూప్ అని చెప్పి అమర్ సీరియస్గా అడుగుతూ ఉంటాడు. దాంతో మనోహరి తడబడుతూ ఏబీ నెగిటివ్ బ్లడ్ గ్రూప్ అని అంటూ ఉంటే మరి ఇందాక నుండి అంజుకి బ్లడ్ అవసరం అని చెప్పినప్పుడు ఎందుకు నువ్వు నీ బ్లడ్ గ్రూప్ కూడా అదే అని చెప్పలేదని అమర్ సీరియస్ అవుతూ ఉంటాడు. అంటే ఇందాక సడన్గా నాకు గుర్తు రాలేదు అమర్ అని చెప్పి మనోహరి కవర్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అర్జెంటుగా వెళ్ళి అంజుకి బ్లడ్ ఇవ్వు అని అమర్ అంటూ ఉంటాడు. సరే అమర్ అని చెప్పి మనోహరి, ఛా నా చేతులతో దాన్ని చంపేద్దామని అనుకున్నాను, కానీ ఇప్పుడు నేనే దానికి బ్లడ్ ఇచ్చి కాపాడాల్సి వస్తుంది అని చెప్పి మనోహరి తనకు ఇష్టం లేనప్పటికీ అమర్ అలా సీరియస్గా చెప్పడంతో అమర్కి తన నిజస్వరూపం తెలిసిపోతుందని భయపడి అంజుకి బ్లడ్ ఇస్తూ ఉంటుంది. అమర్ అక్కడే సీరియస్గా అటు ఇటు తిరుగుతూ, మనోహరి ఇన్ని రోజులు నా కుటుంబాన్ని నాశనం చేయడానికి నా ఇంట్లోనే తిష్ట వేశావా? ఆరు నిన్ను ఎంతలా నమ్మింది, అటువంటి ఆరుకి వెన్నుపోటు పొడవాలని చూస్తావా అని చెప్పి ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను నేను విడిచిపెట్టేదే లేదు, నీకు తగిన శిక్ష విధిస్తాను అని చెప్పి అమర్ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇంతకీ బాగి పిల్లలు ఎక్కడికి వెళ్ళారని చెప్పి అమర్ అడుగుతూ ఉంటే అప్పుడు రాథోడ్, సార్ మిస్సమ్మ పిల్లలు అమ్మవారి దీక్ష చేపట్టడానికి వెళ్ళారు సార్. మన అంజు పాప త్వరగా కోలుకోవాలని బాగి మేడం పూజలు చేస్తున్నారు అని చెప్పి రాథోడ్ చెప్పడంతో అప్పుడు అమర్, నేను కూడా దీక్ష చేస్తాను రాథోడ్ అని చెప్పి అంజుకి ఎలా ఉందో ఏంటో నువ్వు దగ్గరుండి చూసుకుంటూ ఉండు, ఏదైనా ఎమర్జెన్సీ అనిపిస్తే వెంటనే నాకు ఫోన్ చేయని చెప్పి అమర్ కూడా బయటకు వెళ్ళి అమ్మవారి గుడిలో దీక్షను చేపట్టి అమ్మవారి గుడి చుట్టూ పొర్లు దండాలు పెట్టి అంజు త్వరగా కోలుకోవాలని వేడుకుంటాడు. కుటుంబం అంతా కూడా అంజు బతకాలని పూజలు చేస్తూ ఉండడంతో, చూసావా బాలిక, నీ కుటుంబం అంతా కూడా ఆ పిల్ల పిచ్చుక బతకాలని ఎంతలా పూజలు చేస్తున్నారో, ఖచ్చితంగా వాళ్ళ పూజలు ఫలిస్తాయి, నీ కూతురికి ప్రాణాపాయం తప్పుతుందని చెప్పి ఆరుతో గుప్తా అంటూ ఉంటాడు. ఇక ఇంతలో యమధర్మరాజు అక్కడికి వస్తారు. అంజు మీద పాసం విసరటానికి సిద్ధంగా ఉంటారు. దాంతో ఆరు యమధర్మరాజుని ఎంతగానో బతిమలాడుతూ ఉంటుంది. రాజుగారు ప్లీజ్ రాజుగారు, చిన్న పిల్ల రాజుగారు వదిలేయండి అని చెప్పి ఆరు అంటూ ఉంటే, మాకు చిన్న పెద్ద తేడా ఏమీ ఉండదు బాలిక, వాళ్ళ రాతలో ఎలా రాసిపెట్టి ఉంటే అలాగే జరుగుతుంది అని చెప్పి యమధర్మరాజు అంటూ ఉంటారు. ఇక దాంతో ఆరు అమ్మవారిని వేడుకుంటూ ఉంటుంది. గుడిలో బాగి వాళ్ళ పూజలు ఫలించడంతో ఆపరేషన్ సక్సెస్ అవుతుంది. ఆ అమ్మవారి దయతో అంజు ప్రాణాలు నిలబడతాయి. యమధర్మరాజు పాసం విసిరినప్పటికీ ఆ పాసం వెనక్కి రావడంతో, ఇదేంటి నా పాసం వెనక్కి ఎందుకు వచ్చిందని చెప్పి యమధర్మరాజు ఆయన దివ్య దృష్టితో చూసేసరికి ఆ అమ్మవారి కటాక్షం అంజు మీద ఉందని యమధర్మరాజుకి అర్థమయ్యి, బాలిక నువ్వు చేసిన పూజల పుణ్యం వల్ల ఇప్పుడు నీ పతిదేవుడు, పిల్లలు, నీ చెల్లెలు వీళ్ళందరూ చేసిన పూజల ఫలితం వల్ల ఆ పిల్ల పిచ్చుక ప్రాణాలతో బయటపడింది. ఇప్పుడు తన జాతకంలో నిండు నూరెళ్ళ ఆయుష్ కలిగి ఉంది. నేనిక మా లోకానికి వెళ్ళిపోతాను అని చెప్పి గుప్తా ఈ బాలికను మన లోకానికి తీసుకువచ్చే బాధ్యత నీదే అని చెప్పి యమధర్మరాజు అక్కడి నుండి వెళ్ళిపోతారు. బాగి, అమర్ పిల్లలు వీళ్ళందరూ కూడా దీక్ష పూర్తి చేసి హాస్పిటల్కి వచ్చి అంజు నుదుటిన బొట్టు పెట్టి అంజు త్వరగా కోలుకోవాలని దండం పెట్టుకోవడంతో అంజు కళ్ళు తెరుస్తుంది. అంజు కళ్ళు తెరిచి అందరినీ చూస్తూ ఉండడంతో బాగి, అమర్, పిల్లలు వీళ్ళందరూ కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. సార్, మన అంజు పాప సార్ అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. ఇకప్పుడు అమర్, మొత్తానికి అంజుని కాపాడుకున్నాం రాథోడ్, ఇప్పుడు ఆ మనోహరి అంత చూడాలి అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.